సరే బంగారం, నేను బయటికి వెళ్ళొస్తాను.
ఏమండి, వచ్చేటప్పుడు ఒక పెరుగు ప్యాకెట్ తీసుకురండి.
ఆ, ఉమ్.
ఇంట్లో ఉన్న పెరుగు 3 రోజుల నాటిది, అది పుల్లగా అయిపోయింది.
మరి దాన్ని ఏం చేస్తావు?
దాన్ని ఏం చేస్తాం, ఇక బయట పారబోయటమే.
అయ్యో అమ్మ ఇప్పుడు చెప్పేది పెరుగు బయట పారబోయకూడదట, పాపమాట.
మరి ఇంకేం చేస్తాం, మజ్జిగ చేసుకున్నా కానీ పుల్ల పులుపు, అవి మనం తాగలేము, తినలేము కూడా.
ఓ పని చెయ్యి, దాన్ని మజ్జిగ పులుసు చేయొచ్చు కదా, బాగుంటుంది తినడానికి కూడా.
నిజమే, మజ్జిగ పులుసు బాగానే ఉంటుంది. అయితే కొన్ని సరుకులు చెప్తాను, రాసుకోండి.
చెప్పు.
పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర,
ఉమ్,
వాటితో పాటు ఒక గుమ్మడికాయ తీసుకురండి.
మజ్జిగ పులుసు గుమ్మడికాయ అవసరమా?
గుమ్మడికాయ వేస్తే మజ్జిగ పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. పెద్దదే తీసుకురండి.
సరే, ఇంతేనా ఇంకేమున్నాయా?
ఒకటి కాదు, 2 గుమ్మడికాయలు తీసుకురండి.
రెండు గుమ్మడికాయలు ఎందుకు?
ఎలాగో గుమ్మడికాయలు తెస్తున్నారు కదా, దాంతోపాటు వడియాలు పెట్టుకుంటే బాగుంటుంది.
ఆ,
కొన్ని ఉన్నాయి, రాసుకోండి. నల్ల మిరియాలు,
సరే సరే. ఆ,
ఇంగువ.
ఈ నల్ల మిరియాలు ఇంగువ ఎందుకు?
వడియాలు పెట్టుకోవాలి కదండి, వడియాల్లోకి వేస్తే బాగుంటుంది.
ఓహో, ఓకే. ఇంకా ఇంతేనా?
సరే, ఎలాగో గుమ్మడికాయలు పెద్దవే 2 తెస్తున్నారు కదా, మళ్ళీ వాటిని పారేయకూడదు.
ఆ, అవును.
ఇంట్లోకి తెచ్చిన అన్నీ వాడుకోవాలి కదా.
ఆ,
1 కేజీ చక్కెర
ఓ,
రాసుకోండి.
ఆ,
1 కేజీ నెయ్యి, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు అవి కూడా తీసుకురండి.
ఆ. ఇవన్నీ వడియాలకి ఎందుకు ఓయ్?
అవన్నీ వడియాలకు కాదండి, బుడిద గుమ్మడికాయ మీరు, సారీ బూడిద గుమ్మడికాయ కాదు, మీరు తెచ్చే గుమ్మడికాయ
ఆ, ఆ,
వేస్ట్ అయిపోతుంది కదా, దాన్ని హల్వా చేస్తా.
ఆ. ఓ, హల్వా చేస్తావా?
హల్వాలోకి చక్కెర, నెయ్యి, కిస్మిస్, యాలకులు రాసుకున్నారా?
రాసా.
ఏంటి వెళ్తున్నారా? పనిలో పనిగా ఒక పొట్లకాయ కూడా తీసుకురండి.
మళ్ళీ పొట్లకాయ ఎందుకు హల్వాలకు?
పొట్లకాయ పెరుగు పచ్చడిలో కాంబినేషన్ గుమ్మడికాయతో బాగుంటుందండి. రాసుకోండి పొట్లకాయ. పొట్లకాయతో పాటే ఒక హాఫ్ కేజీ శనగపిండి, రిఫైన్డ్ ఆయిల్,
వారిని.
వేరుశనగ నూనె కాదండి, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకురండి.
ఆ, అబ్బో.
ఎందుకంటే పొట్లకాయతో బజ్జీలు వేసుకుంటే బాగుంటుంది కదా. ఎలాగో పొట్లకాయ తెస్తున్నారు, మిగతాదంతా బజ్జీలు వేసుకుందాం.
అదేంటి అటు వెళ్తున్నారు ఇంట్లోకి? బుక్ కూడా ఇక్కడే పెట్టారు, మార్కెట్కి వెళ్ళరా?
మార్కెట్ కాదు, ఆ ఉన్న పెరుగు బయట పారేస్తా. ఈ పెరుగుతోటి మజ్జిగ పులుసు చేయడం కోసం 1000 రూపాయలు ఖర్చు పెట్టాలా? బయట పారేస్తా. అమ్మ చెప్పినట్టు పాపం వస్తే వచ్చింది కానీ బయట పారేస్తా.
నా మాట విని ముందే పెరుగు కొనుక్కొస్తే సరిపోయేది కదా.